శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజల హారతులు అందుకో గణేశ. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజల హారతులు అందుకో గణేశ. పార్వతీ ప్రియనందనాయ మంగళం గణేశ, పరమయోగి శివకుమార మంగళం గణేశ. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజల హారతులు అందుకో గణేశ. గుజ్జరూప విఘ్నరాజ మంగళం గణేశ, విద్యలాది వెలుపువయ్య మంగళం గణేశ. ఏకదంత దయావంత మంగళం గణేశ, ఎలుక వాహన విహార మంగళం గణేశ. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజల హారతులు అందుకో గణేశ. నాగజంధ్యధరావరయ మంగళం గణేశ, నాగవదన సర్వరాయ మంగళం గణేశ. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజల హారతులు అందుకో గణేశ. మూలధార కమల నిలయ మంగళం గణేశ, తులసిదాస కవినారయ మంగళం గణేశ. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజల హారతులు అందుకో గణేశ. శ్రీ గణేశ జయ గణేశ జయ గణేశ దేవ, తొలి పూజల హారతులు అందుకో గణేశ.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్ల కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. Thank you.